కూటమి ప్రభుత్వం విద్యా వైద్యాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని ఏపీఐఐసి మాజీ చైర్మన్, వైఎస్సార్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మెట్టుగోవిందరెడ్డి ధ్వజమెత్తారు. రాయదుర్గంలో మంగళవారం సాయంత్రం ఆయన విలేకరులతో మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకువస్తే చంద్రబాబు ప్రభుత్వం వాటిని పూర్తి చేయకుండా ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తోందన్నారు. ప్రభుత్వం మెడలు వంచి ప్రజలకు మేలు జరిగేలా చేసేందుకు చేపట్టిన కోటి సంతకాల సేకరణ విజయవంతమైందని వెల్లడించారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు మేకల శ్రీనివాస్, రూరల్ అధ్యక్షులు గొల్ల రామాంజనేయులు, డి రెహాల్ మండల అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి, చేనేత విభాగం రాష్ట్ర కార్యదర్శి పొరాళ్ల శివ, చుంచుల నాగప్ప, కౌన్సిలర్ పొరాల గోవిందరాజులు, నియోజకవర్గ బూత్ కమిటీల ఇన్ఛార్జ్ అంజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
డబ్బున్న వాళ్ళకి మాత్రమే మెడికల్ డాక్టర్ కావాల్సిన అవకాశం ఉంది. కాబట్టి అటువంటిప్పుడు మన జగన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు తెచ్చి ప్రతి చిన్న బీదలో కూడా ఎక్కువ మంది చదివితే అవకాశం, ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఎక్కువ మందికి అవకాశాలు వస్తే ఎక్కువ మంది డాక్టర్లు అవుతారు. డాక్టర్లు కాబట్టి దానికోసం మంచి ఉద్దేశంతో సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ తెస్తే దీన్ని చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత దాన్ని కంప్లీట్ చేయకోకుండా ప్రైవేటీకరణ అంటే ప్రైవేట్కి దారాదత్తం అంటే వాళ్ళ అనుకర అనుచరులు కానీ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చేసి మెడికల్ కాలేజ్ ప్రైవేట్కి ఇచ్చేస్తే ప్రైవేట్కి ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఫీజులు అన్నీ ఉంటాయి, ఫీజులు కానీ అన్నీ ఎక్కువ సీట్లు కాబట్టి ఆ తిరగా అదే డబ్బు డబ్బు పెట్టినే సీట్ కావాలనుకున్న కాబట్టి దానికోసమని మీ మీ పూర్తి సంతకాల కార్యక్రమం చేస్తుంటే రాష్ట్రం అంతా దీనికి మంచి విశేష స్పందన వచ్చింది. పద్దెనిమిది నెలలు కావస్తుంది. మన కాకి రిపోర్ట్లో వచ్చిందంటే వాళ్ళు ముప్పై వేల కోట్లు సంవత్సరానికి చూపించుంటే ఆరు నెలలకే నలభై రెండు నలభై రెండు వేల కోట్లు ద్రవ్యలోటు ఉంది. అదేవిధంగా ఆరు నెలల అరవై మూడు వేల కోట్లు అప్పు బా అప్పు చేసినారు. అంటే ద్రవ్యలోటు లేనిది, ఆదాయం కూడా నూరు రూపాయలు ఆదాయం రావాల్సిన దగ్గర ముప్పై నాలుగు రూపాయలు మాత్రం వస్తూ ఉందట. అదేవిధంగా లాస్ట్ మంత్ అక్టోబర్ నవంబర్లోనూ మనం చూస్తున్నాం ఎక్కడ చూసినా షాపులు పెట్టి అదే అది బెల్ట్ షాపులు పెట్టేసి విపరీతంగా అమ్ముతుంటారు. అయినా తొమ్మిది వందల కోట్లు సేల్స్ తగ్గిపోయిందని ఇస్తూ ఉన్నారు. అంటే అంటే విచ్చలవిడిగా అమ్మినా పెరగాలి కానీ అది తగ్గుతూ ఉంది, ఇన్కమ్ తగ్గుతూ ఉంది, అప్పులు పెరుగుతూ ఉన్నాయి. కానీ ప్రజలకి ఇచ్చినటువంటి హామీలు యావది కూడా సరిగ్గా కంప్లీట్గా ఫిల్ఫిల్ చే ఫుల్ఫిల్ చేయడం లేదు. వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చిండ్రో హామీలు కూడా అన్నీ కూడా గ్యాస్ సిలిండర్ అంటే ఓ అరకొర ఇచ్చారు, అమ్మఒడి అని చెప్పారు కొంతమందికి ఇచ్చారు, అమ్మ తల్లికి వందనం దగ్గర కూడా కొంతమందికి కొంతమందికి లేదు. టెన్త్ పాస్ ఇంటర్మీడియట్ అయిపోయిన వాళ్ళకి చాలా ఇబ్బంది, ఇంతవరకు వాళ్ళకి అమౌంట్ రాలేదు. ఇంటర్మీడియట్ అంటే చాలా ఇంపార్టెంట్, లైఫ్ లైఫ్లో ఇంటర్మీడియట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంటర్మీడియట్ అంటే ఒక టర్నింగ్ పాయింట్. ఆ టైంలో వాళ్ళకి వాళ్ళకి డబ్బులు రాలేదు. విద్యా దీవెన కానీ విద్యా ఫీ పాతది ఫీజు రియంబర్స్మెంట్ కానీ దాదాపు నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు అది రాలేదు. అంటే అన్ని రకాలుగా విద్య పైన నెగ్లెక్ట్ చేసినారు. ఆరోగ్యం పైన కూడా చూస్తున్నాం మనమంతా. ఇప్పుడు ఇక్కడ ఆరోగ్యశ్రీ కూడా ఎక్కడ జరగ జరగడం లేదు. ఎక్కడ ఎవరిని పంపించినా కూడా మన డబ్బులు లేదు, గవర్నమెంట్ డబ్బులు లేదు, చేస్తలేదని చెప్తున్నాం దాదాపు. కాబట్టి అన్ని రకాలుగా ఆరోగ్యం పైన అశ్రద్ధ, డాక్టర్ లేదు, హాస్పిటల్ లేదు, హాస్పిటల్ సరిగా లేదు, ఫీజు మేనేజ్మెంట్ విద్యార్థికి లేదు, ఇక్కడేమో ఆరోగ్యశ్రీ పనిచేయడం లేదు. కాబట్టి అన్ని రకాలుగా విద్యార్థులకు కానీ బే పేదవాళ్ళకి కానీ చేయడం కలదు. అని జగన్మోహన్ రెడ్డి ముందు చూపుతూ ఎవరు కూడా చేయడం పద్దెనిమిది పదిహేడు మెడికల్ కాలేజ్ తెచ్చి రాష్ట్రం ప్రతి జిల్లాకి మెడికల్ తెచ్చి అన్ని హాస్పిటల్ జనాలు చేసి, అదే చూస్తున్నాం ప్రతి విలేజ్లో చూస్తున్నాం కదా. ఒకటి సచివాలయం పక్కన రైతు భరోసా కేంద్రం, పక్కన హాస్పిటల్ ఒకటి ఎంత లేదు ఇట్లా అంటే అన్ని రకాలుగా చేసి చేస్తూ ఉంటే ఈయన చంద్రబాబు వచ్చిన తర్వాత మాట ముందు వస్తే సంపద సృష్టి సంపద సృష్టి సంపద సృష్టి, ఏ సంపద సృష్టి అర్థం కాలేదు. జరుగుతా సంపద సృష్టి కాదు, అప్పుల సృష్టి అయిపోయింది. ఎక్కడ చూసినా అప్పులు పెరుగుతుంటాయి. అంటే నాకు మాకు తెలిసిన సమాచారం అంటే ఏదో విశ్లేషణ అనాలిసిస్ అంటే ఇంత డబ్బులు వచ్చిన అరవై మూడు కోట్ల అప్పు, పథకాలన్నీ లేదు, గ్యాస్ సిలిండర్ అర్థం పడదమే, అమ్మ ఒడి అర్థం పడదమే, రైతు భరోసా కింద సంవత్సరానికి పద్నాలుగు వేలు ఇరవై ఎనిమిది వేలు వేస్తుంటే ఇంతకు ఇచ్చింది ఓన్లీ పదివేలు మాత్రమే. ఫస్ట్ ఐదు మన ఐదు అది అమ్మట బస్సులు అంతే అంత అంత ఉంది. అమ్మట పది పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాడికి ఇవ్వాల్సింది అది ప పదహైదు వందలు ఇస్తలేదు, యాభై ఎనిమిది దాటిన పెన్షన్ చెప్పి అది అది అన్ని రకాల అన్ని విష విషయాలు ఫెయిల్ కాబట్టి నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు అని చెప్పి నెలకి లక్ష ఉద్యోగ ఇరవై లక్షల ఉద్యోగాలను చెప్పి ఉద్యోగాలన్నీ పేపర్లో చూపిస్తా కానీ లేదు. కాబట్టి ఇటువంటి ప్రభుత్వాన్ని జనాల్లో కూడా ఫుల్ వ్యతిరేకం వచ్చింది. దీన్ని సరైన టైం వచ్చింది, బుద్ధి చెప్పే టైం వచ్చింది. కాబట్టి మేము అందుకు కోరేది ఏమంటే ఇప్పటికైనా ప్రభుత్వం దానికోసమని మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని మెడలు వంచి కోటి సంతకాలు చేసినామంటే కోటి సంతకాలు అంటే కోటి సంతకాలు అది కోటి జనాల గుండె సపోర్ట్ కాబట్టి ఇది.
కోటి సంతకాల సేకరణ అంతా కేవలం వైసీపీ కార్యకర్తలు వాళ్ళ నాయకులు మాత్రమే చేసుకొని కోటి సంతకాలు అని చెప్పేసి చెప్తున్నారు అని వైసీపీ పార్టీ నాయకులు ఆరోపిస్తున్నారు. దీని పట్ల మీరు స్పందన ఎట్లా ఉంది? నిజంగా ప్రజలు చేశారా సంతకాలు అని?
ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ రాయదుర్గం టౌన్లో ఉంది, టౌన్ ఆ రోజంతా రోడ్డు పైన పోయి ముట్టు అది గర్ల్స్ కాలేజ్ దగ్గర అది మనము షామియానా వేసి చేస్తే ఒక్క రోజునే నాలుగు వేల మంది సంతకాలు చేశారు. నాలుగు వేల మంది ప్రతి విలేజ్ పోతున్నాం కదా. ఎవరు కూడా ఇప్పుడు ఫోన్ నెంబర్ ఫోన్ సంతకాలు చేసిన తర్వాత ఫోన్ నెంబర్ అడిగితేనా ఫోన్ నెంబర్ ఎందుకు డౌట్ అడుగుతారు లేదా అంటే అనుమానం లేకుండా చేస్తారంటే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. కానీ ఆసుపత్రికి వల్ల మన హాస్పిటల్లో జనరల్ డాక్టర్ లేదు, ఆరోగ్యశ్రీ కింద మనకి రావడం లేదు, వన్ నాట్ ఎయిట్ సరిగ్గా పనిచేస్తుందా లేదు, అది కూడా లేదు. అంటే అన్నీ నిర్వీర్యం అయిపోయింది కాబట్టి జనాల్లో అర్థమవుతుంది. ఎంత మనం అడిగే పని లేదు, వాళ్ళకి ప్రెజర్ చేసే పని లేదు. ఏమంటే సందర్భం ఏమంటే వచ్చి సందర్శిస్తారు, ఏమంటే హాస్పిటల్ అంటే దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ప్రజల్లో అంతా ఓపెన్గా వచ్చేస్తున్నారు. మేము కూడా ఇంటింటి కాదు ప్రతి ఊళ్ళో ప్రోగ్రాం పెట్టినాం, చూస్తున్నారు కదా.
రాయదుర్గం నియోజకవర్గంలో ఎన్ని వేల మంది సంతకాలు చేసినారు?
ఇప్పుడు మాకు మేము డెబ్బై వేల ఈ కాపీలు ప్రింట్ చేయించింది ముందు యాభై వేలు చేయించింటే తక్కువ ఉంటే తిరిగా పది ఇరవై వేలు చేయించినాం. దాంట్లో నా పదివేలు అరవై వేల వరకు ఖచ్చితంగా సంతకాలు చేసినారు. మేము వ్యవసాయం గురించి చెప్పాలంటే ఇప్పుడు అంతా మొత్తం ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అరటి మొత్తం ఏమి టమాటో టమాటో అంటే ఒక సంవత్సరంలో మూడు నెలలు రేటు ఉంటే పని తొమ్మిది నెలలు ఎప్పుడు రోడ్లు వేసేది. అంటే మామిడి చూస్తున్నాం రెండు రూపాయల కేజీ అమ్మింది. పొగాకు అంటే మిర్చి, ఆ ఉల్లి, అన్ని రకాల ఏ ఏ పంట కూడా మినిమం ప్రైజ్ కానీ ఎంఆర్పి సపోర్ట్ ప్రైజ్ లేదు. చేసిన వాడు అరకొరగా చేసి అట్లా కూర్చుంటున్నారు. నిన్న అది వాళ్ళు చూస్తున్నారు కదా, నాకు అర్థం కాదు ఏమంటే ఇప్పుడు ఎంతమంది మనం తెలుగు ఇది వైఎస్ఆర్ వాళ్ళు మాట్లాడిన కూడా వాళ్ళు ఎవరి నుంచి కూడా స్పందన లేదు. మీరు చూస్తున్నారా? ఏ ఎవరైనా ఒక మినిస్టర్ మాట్లాడుతున్నాడా? ఎవరైనా ఒక మినిస్టర్ కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఎక్కడెక్కడ సౌండే లేదు. ఇంకా వాళ్ళకి భయము, ఎందుకంటే తిరిగా మనం మాట్లాడి ఎందుకు ఇబ్బంది పడాలా అనే పొజిషన్ ఉంది. అర్థం కాదు. చంద్రబాబు నాయుడు తప్ప ఎవరు మాట్లాడడం లేదు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.